ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
ఇక్కడ నన్ను దీవించినటువంటి ప్రజలు
ఆ 11 అంటే నవ్వుతున్నాడు.
వాళ్ళు తీసుకుని కూడా కొట్టలేదు, మేమేం తీసుకోకుండానే కొడతాం.
చంద్రబాబు నాయుడు విఖేఖే నవ్వుతున్నాడు.
ఇన్నాళ్ల నా లైఫ్ కెరీర్ లో నీలాంటి ఆణిముత్యాన్ని నేను ఇంతవరకు చూడలేదయ్యా.
ఇవాళ ఆనందం అనుభవిస్తాడు, మన 4 సంవత్సరాల తర్వాత ఆయనే బాధపడతాడు. వాడుకో డబ్బా, పరస్పర డబ్బా.
నీకు స్పాట్ నేను ఎడతాగా.
ఏం మాట్లాడతారో తెలుసా నీకు? ఇంతకుముందు ఏం మాట్లాడాడు చూసారా?
నాకే అర్థం కావట్లేదు, ఇంకా జనానికి ఏమర్థం అవుతాయి?
ఆ బ్రహ్మాండంగా ఉందండి ప్రభుత్వం, అద్భుతంగా ఉంది సార్.
200 కిలోమీటర్ స్పీడ్ తో దూసుకెళ్ళిపోతా.
ఇప్పుడు పడింది, అందరూ పడలేదు అంటున్నారు, మాకు పడిపోయింది sir.
Okay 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 okay.
అద్భుతమైన ప్రభుత్వం ఇది, అమోఘమైన ప్రభుత్వం ఇది.
ఇక్కడ మాడిపోతుంది.
ఏమైనా మిరపకాయలు ఇద్దరు బాగుంది, ఆ బ్రహ్మాండంగా ఉందండి, చాలా అద్భుతంగా ఉంది, సంతోషం.
వద్దు బాబు వద్దు.
చంద్రబాబు నాయుడు గారు ఇంకా 40 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటారు.
నిన్ను కొడుతున్నప్పుడు చెప్పావా, కొట్టక ముందు చెప్పావా?
పీతుహూ అని
ఏంట్రా వాయిస్ రాస్తుంది.
ఒక్కటి మిస్ అయింది. ఏమయ్యా, ఒక్కటి మిస్ అయింది.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే
ఇద్దరు డబ్బా, ఈ డబ్బాలు కొట్టుకునే కార్యక్రమంలోనే
ఏం డబ్బులు తీసుకోవట్లేదా? ఊరికే పడుతున్నారా?
అయితే ఏమైంది, అయితే ఏమైంది, అయితే ఏమైంది అన్న? ఎస్, మేము మార్చాం.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర ప్రజల గుండెల్లో ఉన్నటువంటి వ్యక్తి, నీ బుద్ధి అర్థం కావటంలా?
పెద్ద పెద్ద మునగాళ్ళం చూసాం.
మరి ఆమె పేరేంటి?
అనవసరంగా డిస్టర్బ్ చేసిన టైం వేస్ట్ చేయకు.
నవ్వు నాయన, మాకు అభ్యంతరం లేదు. ఎందుకు ఆనందం అంటున్నా?
ఇప్పుడే పోలీసులు పిలుస్తాను, ఫోన్ చేసి. Hello police station.
ఆనందం పొందేటప్పుడు మళ్ళీ రాజకీయం ఎందుకే నాకు అర్థం కాదు. ఏమైంది చంద్రబాబు నాయుడు గారు?
చీ నోర్మై, పని పాటలేని ఎదవ్వే.
ఒకరికొకరు డబ్బాలు కొట్టుకోవటం, ఒకరికొకరు గ్యాస్ కొట్టుకోవటం, దానిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మర్చిపోలేదయ్యా.
ఓహో అలాగా.
ఇక్కడ నా మనసులో బాధ అనిపిస్తూ ఉండేది. నేను ఇది కేవలం నా దురదృష్టం అనుకున్నాను. నేను నా బాధ్యతగా నాకు ఇచ్చినటువంటి గుంటూరు వెస్ట్కి వెళ్ళి నేను పోటీ చేయడం జరిగింది. నువ్వు ఎలా ఉంటే ఏదో మన దురదృష్టం అని,
నీకు అసలు బుద్ధి ఉందా?
నియోజకవర్గం అని నా మనసుకు బాధ అనిపించినప్పుడు ఇది నేను ఎవరిని అనట్లేదండి.
అన్ని వేలతో ఓడిపోయింది, ఇన్ని వేలతో ఓడిపోయింది, ఓడిపోయిందని. నా నియోజకవర్గం, మా నియోజకవర్గం చిలకలూరిపేట.
చింతామణి ఫ్లోలో ఎవడొస్తే వాడుతారేనా?
అదో ఇదో ఏదో అని మనం అనొచ్చు, బట్ ఎవిడెన్సెస్ లేవు కాబట్టి.
అదే సింపతితో వాళ్ళ నోట్లు అడుగుతాను, వాళ్ళు నన్ను సీఎం చేస్తారు, మీరు ఎమ్మెల్యేలు అయిపోతారు.
2024లో ఏమైందనేటువంటి విషయం
అంటే ఏముంటది, మొత్తం లాగేశారు కదా, ఏమీ లేదు అక్కడ.
క్రమశిక్షణ కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను
డిస్కషన్ ఎక్కడ ప్లాన్ చేసావు?
మనం ఎప్పుడు గెస్ట్ హౌస్ లోనే.
2019లో అధికారంలోకి వచ్చాక
ఇది ఎప్పుడు పెట్టారు?
మీ అందరి గురించి నేను ఆలోచించినప్పుడు.
వెరీ గుడ్, నా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉంటాయి.
గెలుపోటముల గురించి మీరు మాట్లాడుతున్నారా రాజశేఖర్ గారు?
పోలీసులు దెబ్బలు ఎక్కువ పెడతారు, దెబ్బలు ఎక్కువ కొడతారు.
మీ అందరికీ తెలుసు.
ఓ అమ్మ పడవ,
మంచి చేసి మేము ఓడిపోయాం.
కొడతారండి? ఎందుకు కొడతారు సార్?
ప్రజలకు మంచి చేసి మేము ఓడిపోయాం.
ఎవరా మీరు?
టెక్నికల్ గా మాట్లాడితే రకరకాల కారణాలు ఉన్నాయి.
అంత లేదమ్మా,
నేను అది చెప్పలేను.
నిన్ను ఎత్తుక్కుంటూ మేమే వస్తాం.
మా నాయకుడు ఏం చెప్తే అది క్రమశిక్షణతో చేయడమే మాకు తెలుసు.
నీ కొత్త మూడు లిక్కర్ ఫ్యాక్టరీ మూసేస్తాం చూడు, దాని వల్ల వచ్చింది 10 కోట్లే.
మంచి చేసి మేము ఓడిపోయామని మేము గర్వంగానే చెప్పుకుంటాం.
అలా అయితే హ్యాపీనే.
స్పష్టత ఇవ్వాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది. ఇక్కడ కూడా వరుసగా మనం ఓడిపోతూ వస్తే,
నువ్వా?
వరుసగా మనం ఓడిపోతూ వస్తున్నాము.
యాదవ ఫోజులు ఒకటి.
మా చిలకలూరుపేట నియోజకవర్గానికి మా నాయకుడు దీవెనలతో.
కంగ్రాచులేషన్స్. Thank you.
నా బాడ్లకు అనుకున్నా.
ఏంది ఎందుకు నీ ఎన్ని ఎందుకు బాగానే చేసుకుంటున్నావు కదా?
నేను గర్వంగా చెప్తా ఉన్నా.
నాతో పాటు మిమ్మల్ని కూడా బొక్కలో వేస్తారు.
దమ్ము కానీ నాకు తెలిసి భూమి మీద ఎవరికి లేదు, ఏ పార్టీకి లేదు.
చూడటానికి మెంటల్ కృష్ణలో పోసానిలాగున్నావు.
దాని పేరు తొలగించారు, ఆరోగ్యశ్రీ పేరు తొలగించారు, అనేక పథకాలకు పేర్లు తొలగించారు.
నువ్వు ఎట్లా కొడతావో ఏమో, 6 నెలల దాకా మళ్ళీ బెడ్ నుంచి లేవకూడదు.
ఏదేమైనప్పటికీ దానికోసం పార్టీ ఫైట్ చేస్తుంది.
అసలు ఎవరు అనుకుంటారా మనల్ని? అయిపోయింది నీకు 10 నిమిషాలు అవుట్ ఆఫ్ సిటీ నువ్వు.
కుళ్ళు కుతంత్రాలతో ఉంటే సరే మనం ఆయనకి ఏంటంటే ఆయన ఏమీ చేయడం చేత కాదు.
చెప్పరా ఎదవా.
ఫోన్ చేయి, ఇంటికి ఫోన్ చేయి, గ్యాస్ లగేజ్ మొత్తం సర్దుకోమని చెప్పు.
వ్యూ పాయింట్ ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డెవలప్ చేస్తే అక్కడ ఆయన పేరు తొలగించారు.
చించి ఉతికి ఆరేస్తా.
కాకిలా కలకాలం బ్రతికే కన్నా కొంగలాగా హంసలా 6 నెలలు బ్రతికితే చాలని అంటారు. లేదా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అత్యుత్సాహంతో చేసిందా అనేటువంటి దానికి సమాధానం చెప్పాలి.
2 నిమిషాలు టైం వేయండి, ఇక్కడ మొత్తం ఫినిష్ చేసుకొస్తాను.
పరిపాలన మీద కానీ లేదా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల మీద కానీ.
అసలు ఎందుకు అసలు ఎటువంటి ఆలోచన మీకు వచ్చిందా అనేటువంటిది కూడా ప్రజలు వారి సమాధానం చెప్పాలి. రాజశేఖర రెడ్డి గారు అనేటువంటిది, వైఎస్ఆర్ అనేటువంటిది ఒక బ్రాండ్.
ఎవడ్రా మీరు?
ఏదైనా చెయ్యాలనేటువంటి తపన కానీ ఇవేవి లేవు.
ఏం చెప్పమంటారు సార్, 40 కేజీల మనిషికి 60 కేజీలు గొలుసేస్తే ఏం నిలబడగలం?
మరి అలాంటి వాడికి ఏముంటది, ఎవరికి పేరు రాకూడదు. చివరికి ఎన్టీ రామారావు గారు కూడా పేరు రాకూడదు అనుకున్నాడు. ఎవరు ప్రభుత్వం, ఏ ప్రభుత్వం ఒత్తిడి చేసి చేసిందా? 4 సార్లు ముఖ్యమంత్రి చేశాడు ఆయన. ఒక స్కీమ్ చెప్పమనండి.
బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి అంత మంచిది కాదు నాయన.
కొనసాగించేంత వరకు కూడా ఈ నిరసనలు అనేటువంటివి తెలియజేస్తాం. ఎలాగన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది రాష్ట్రంలో ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో అసలు ఆ పేరే కనబడకుండా చేయాలనేటువంటిది వారి తాపత్రయం. చాలా దగ్గర డ్యామేజ్ చేశారు. చాలా రైతు భరోసా కేంద్రాలు అనేటువంటివి వైఎస్ఆర్ గవర్నమెంట్లో వచ్చాయి. సరే, వారి ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు నచ్చిన పేర్లు పెట్టుకుంటారు.
అంతేరా, చట్టం తన పని తాను చేసుకుపోతుంది.
ఈ ఇంటర్నేషనల్ స్టేడియంకి పేరు పెట్టింది ఆ ప్రభుత్వం కాదు.
మనిషివా పశువా?
ఏదో మొన్న మేము అధికారంలోకి వచ్చినప్పుడు పెట్టినటువంటి పేరు కాదు.
సున్నపోతలా ఉంటూ అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars.
రేపు ఉదయం 9:30కి ఆ కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతాం.
జపాన్ వాళ్ళు అక్కడ ఏవేవో కనిపెడుతుంటే ఈ ఎదవేం కనిపెట్టుకొచ్చాడు చూడు.
మా రాజకీయంగా మాకు ఇబ్బంది ఉండదు.
ఏంటన్నా?
రెండోది, ఎవరికి పేరు రాకూడదు.
అరే పేర్లు మార్చడం అంటే సూపర్ 6 చేయి.
మీడియా బిడ్డలారా, అందరూ టిఫిన్లు చేశారా?
అదిగా స్వామి, అసలు ఆ చింతకాయలు అయ్యన్న పాత్రుడైనా ఆయన స్పీకరే కానీ నోటికి అద్దు అదుపు ఉందా?
వచ్చేయండి సార్, మేము ఇక్కడ బైపాస్ రోడ్ ఎంట్రన్స్ లో ఉన్నామండి.
చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా ఫిట్ అయిపోయాడు అసలు.
అంటే ఆ సాధువు చెప్పిన మంత్రం ఫలిస్తుందన్నమాట.
బాగా ఆనందం పొందారు, మంచిదే, చాలా సంతోషం.
ఇటు పిచ్చోడు మేడం, పిచ్చోళ్ళు మాట్లాడుతున్నాడు.
ఇచ్చిన హామీలు నెరవేర్చు, మంచి పేరు వస్తాయి.
చికెన్ ఫ్రై ఓ అరకిలో వండమని చెప్పు.
నువ్వు చెబుతున్నావు నాకు బాగా ఫ్రెండ్.
నరికేస్తాను ఏదో కౌంటర్లు వేసావంటే.
అవన్నీ మళ్ళీ మారుస్తాం, మేము రావడం ఖాయం.
ఆయన దగ్గర బోల్డ్ అని దివ్యశక్తులు ఉన్నాయి.
అట్లాగే మన పవన్ కళ్యాణ్ కూడా నవ్వుతున్నాడు.
మూత్రశాల కౌంటర్లో కూర్చునే వాళ్ళ ఉన్నావు.
నాకు కూడా నిజమే అనిపించింది.
అంటే ఈ పాపంలో నీకు బాగా ఉన్నట్టే కదా.
అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని. అలాగా
సమ్మగా ఉంది.
ఓవర్ యాక్షన్ చేయకు.
42.
నీకు ఫ్రంట్ బ్యాక్
వాళ్ళ దుంప తెగ.
ఎవడ్రా నువ్వు, దారి తప్పని ఏను పిల్ల ఉన్నావు.
అట్లాగే మన పవన్ కళ్యాణ్ కూడా నవ్వుతున్నాడు.
మాక్సిమం పోలీసులు.
నీ ఎక్స్ప్లెనేషన్ నాకు అనవసరం.